Hello అండి, అందరు ఎలా ఉన్నారు? నేను ఇక్కడ చిన్న టాపిక్ గురించి డిస్కస్ చేద్దామని చెప్పి వచ్చాను. ఆల్రెడీ తమ్నైల్లో మీరు చూసే ఉంటారు కదా. ఏం లేదండి, స్మాల్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు సిక్స్టీస్లో, సిక్స్టీస్ అంటే nineteen sixties and forty, nineteen forty, nineteen seventy మధ్యలో పుట్టిన వాళ్ళు, లైక్ మన పేరెంట్సే. అండ్ దానికంటే ముందు ఉన్న వాళ్ళకి మనకి హ్యాబిట్ ఏంటండి, మీరు కామన్గా వాళ్ళల్లో చూసిన ఒక రాంగ్ హ్యాబిట్ అనే అంటాను. అది ఏంటండి, తాగుడు లేదా జూదము లేదా సిగరెట్టు, మందు అలాంటివి. అయితే ఇప్పుడు మీరు ఒకటి గమనించండి, మనకి టెన్త్ క్లాస్ వరకు స్కూల్స్ చదివేటప్పుడు సెవెంత్ క్లాస్లో ఏమన్నారు, పబ్లిక్ ఎగ్జామ్స్ ఉంటాయి అని. సిక్స్త్ క్లాస్లో మనకి ఏమని చెప్తారంటే, అరే నెక్స్ట్ ఇయర్ పబ్లిక్ ఎగ్జామ్ వచ్చేస్తుంది, మీరు కష్టపడి చదవాలి పబ్లిక్ అని చెప్పారు. నాకు తెలిసి ninety nine point nine nine percent people seventh class public exams అనేది పాస్ అయ్యారండి. ఎందుకు అని అంటే ఒక క్రమశిక్షణ, ఒక చదవాలి అనే కాన్సెప్ట్, అలాగే మనతో పాటు ఉండే ఫ్రెండ్స్. మనం ఎప్పుడు ఇంట్లో వింటూ ఉంటాం, అదిగో అందరు వెళ్ళిపోతారు, నువ్వు ఫెయిల్ అయితే ఇక్కడే ఉంచుతారు, ఈ యాన్యువల్ ఎగ్జామ్స్ నువ్వు ఫెయిల్ అవ్వద్దు ఫెయిల్ అవ్వద్దు అని చెప్పి మనల్ని పెంచారు మన పేరెంట్స్. అండ్ ఆ చెడిపోయిన పేరెంట్స్ అంటే ఎవరైతే తాగి లేకపోతే జూదమాడి డబ్బులు వేస్ట్ చేసిన వాళ్ళల్లో చుట్టాలు ఎవరైతే ఉన్నారో కొంతమంది వాళ్ళని చూసి మందు జోలికి కానీ సిగరెట్ జోలికి కానీ జూదం జోలికి కానీ వెళ్ళడం మానేశారు. సో అక్కడ నుంచి వాళ్ళ పిల్లలు అంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్న thirties thirty years and forty years మధ్యలో, ఆర్ మనం ఫిఫ్టీ వరకు కూడా వేసుకోవచ్చండి. ఆ ఏజ్ వాళ్ళు ఏంటంటే నేను తాగను, నేను సిగరెట్ కాల్చను. ఎందుకంటే కొంతమంది ఫ్యామిలీస్లో కొంతమందిని కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇది ఎందుకు చెప్తున్నాను అని అంటే లాస్ట్కి చెప్తాను, కొంచెం వినండి. ఈ సెవెంత్ క్లాస్ పబ్లిక్ అనేది తీసేశారు మనకి. తర్వాత ఎయిత్ అయిపోయింది, నైన్త్ నైన్త్కి వచ్చేసరికి నైన్త్ మధ్యలోనే మనకి ఏం చెప్పేవాళ్ళు అంటే, అరే టెన్త్ క్లాస్ పోర్షన్ మనము నైన్త్ మధ్యలోనే స్టార్ట్ చేసేస్తాము, ఎందుకంటే you have to learn what is what అనేది మనకి చెప్పేస్తారు. అంటే నేను ఇప్పుడు టెన్త్ క్లాస్లో మనం రాసిన ఎగ్జామ్స్ మొత్తము ఒకేసారి చదివేస్తాము నైన్త్లోనే అనేది కాదండి. ఫస్ట్ క్లాస్ నుండి మనకి నైన్త్ వరకు కూడా ఏం జరిగింది అనేదే కదా కంటిన్యూషన్, దానికి ఎక్స్టెండెడ్ ఫామే కదా టెన్త్ క్లాస్. సో మనం ఏం చేస్తాం, టెన్త్ క్లాస్లో కూడా బాగా రావాలి, బాగా మంచి మార్కులు రావాలి, సో మనకి ఇంటర్లో మంచి కాలేజ్లో జాబ్, అదే సారీ జాబ్ కాదు సీట్ వస్తుందనే ఫీలింగ్లో ఉంటాం. కానీ ఈ గ్యాప్ ఉంది కదండి, మనకి సిటీ కేబుల్ పెట్టినా లేకపోతే ఇంతకు ముందు ఉన్న ఛానల్స్ ఏది పెట్టినా సరే మనకి మధ్యలో ఏమి వినిపించేది, నారాయణ చైతన్య, నారాయణ చైతన్య, నారాయణ చైతన్య. పిల్లలు పేరెంట్స్ అప్పు చేసి మరీ వాళ్ళకి యాభై వేలు అరవై వేలు చొప్పున అందులో సీట్ రావడం కోసం పెడితే కొన్ని రోజులకి అది ఏమైందంటే ప్రెషరైజ్డ్గా అయిపోయింది అనే ఫీలింగ్కి వచ్చి కొంతమంది డ్రాప్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఏదేమైనానండి, ఒక ప్రమోషన్ అనేది దాని కాన్సెప్ట్ కాన్సెప్ట్ ఏంటి అని అంటే మనుషుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయటం. ఇన్ఫ్లుయెన్సర్స్ అని ఎందుకంటారంటే మనుషుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తారు కాబట్టి. ఇప్పుడు మనకి టీవీ షోస్ అండ్ సినిమా షోస్ స్టార్ట్ అయ్యేటప్పుడు మద్యపానం ధూమపానం హానికరం అని రాసి కూడా మనకి సినిమాలో చూపిస్తారు కదా, మనం అది ఎంజాయ్ చేస్తాం. దాన్ని చూసి కూడా తాగే తాగే వాళ్ళు ఉన్నారు. బట్ అది లాస్ అనేది అది లాస్ అయిన తర్వాతనే తెలుస్తుంది, ముందు తెలియదు కదా. సో అదే ఎగ్జాంపుల్గా ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ అనేది వచ్చిందండి. నేను ఇది చెప్పడానికి గల కారణము, నా అన్వేషణ ఛానల్లో ఉన్న వాళ్ళని చూస్తున్నాను, వాళ్ళు జరిగే యుద్ధం కూడా చూస్తున్నాను. దాని కింద ఉన్న కామెంట్స్ ఏంటి అని అంటే, మీరు మీరు కొట్టుకు సావండి, మమ్మల్ని మాత్రం ఎంటర్టైన్ చెయ్యండి అనేది ఒకటి నేను చదువుతున్నాను కామన్గా. ఇప్పుడు కొట్టుకు సావండి అని అంటే అక్కడ టూ పీపుల్కి ఏం కాదండి, వాళ్ళు బాగానే ఉంటారు. కానీ ఇక్కడ చూడండి, మీరు చూడండి, మీ నెట్, మీ ఫోను, మీ కళ్ళు, మీ ఇష్టం ఏదైనా చూడండి. కానీ ఇక్కడ జరిగేది ఏంటి అనేది మీరు అబ్జర్వ్ చేయండి. మీకు ఇప్పటివరకు చదువుకున్న knowledge ఉంది కదా, ఏంటి ఏంటి అని, ఆ నాలెడ్జ్ని మీరు కోల్పోకూడదండి. ఏం జరుగుతుంది అనేది ఒక్కసారి గమనించి ఆలోచించండి. ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే, ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ లేకపోతే క్రియేటర్స్ ఎవరైనా సరే ఒక కొన్ ఒక లక్ష రూపాయలు ఉన్నాయండి. ఆ లక్ష రూపాయల్లోంచి ఇది చైన్ రూల్ లా అనమాట. నిన్న నేను ఒక యాప్ ఏదో అదే ఎడిటింగ్ చేసి నేను క్లోజ్ చేస్తున్న టైంలో నాకు ఒకటి పాపప్ వచ్చింది. ఏంటి అంటే, Casino ఆడండి, this is very popular game, so మేము ఇంత డిపాజిట్ చేస్తాం ఇనీషియల్గా, మీరు two spins or five spins free only for Indians అని ఎందుకు రాసుంది అని అంటే, మన ఇండియన్స్లో ఎక్కువ యూత్ ఉన్న కంట్రీ ఏంటి అంటే మన ఇండియానే మాత్రమే అనండి. ఆ యూత్ని చెడగొట్టే ప్రయత్నము ఏ దేశం నుంచి అయినా ఎవరైనా సరే చెయ్యొచ్చు. ఎలా చేస్తున్నారు అని అంటే ఇలాంటి గేమ్ యాప్స్ కనిపెట్టి చేస్తున్నారు. నేను కూడా ఆడానండి క్యాండీ క్రష్, మ్యారియో, ఇవన్నీ మన చైల్డ్హుడ్ మెమరీసే కదా. నేను ఆడాను మ్యారియో, నేను ఆడాను, నేను ఆడలేదని నేను అనట్లా. బట్ నేను టైంని ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనే దాని మీద జస్ట్ రిలాక్సేషన్ కోసం ఆడాను. కానీ వేరే పనులు ఆపేసుకొని నా కెరియర్ని స్పాయిల్ చేసుకొని నేనైతే ఆడలేదు. ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ ఏమవుతున్నాయి అని అంటే, అలా అని మన మ్యారియోలో ఎప్పుడు డబ్బులు కట్టమని అడగలేదండి. ఏ గేము కూడా మన చిన్నప్పుడు డబ్బులు కడితేనే రండి ఆడండి అనేది ఎప్పుడు చేయలేదు. కానీ ఇప్పుడు Casino అనే ఒక గేములో వాళ్ళు ఇండియన్స్కి ఇన్ని స్పిన్స్ ఫ్రీ ఎందుకు ఇస్తున్నాడు అని అంటే, ఆ స్పిన్స్లో మనకి ఫ్రీ డబ్బులు ఇస్తాడండి. మనం ఏం చేస్తామనంటే దాన్ని తీసుకెళ్ళి, అరే వస్తున్నాయి కదా మన జేబులో డబ్బులు పెడదాము ఫిఫ్త్ టైం అనేసి మనం వెళ్తాం. అప్పుడు ఫిఫ్త్ టైము వస్తుంది, బై ఛాన్స్ వస్తుంది, కానీ సిక్స్త్ టైం రాదండి. అప్పుడు మీరు ఏమనుకుంటారు, అరే రెండు వేలు పెట్టాను, ఐదు సార్లు వచ్చింది కదా, ఈ రెండు వేలు ఎలా అయినా కావాలి అని చెప్పి మళ్ళీ నాలుగు వేలు పెడతారు. అలాగా మీరు నమ్ముతారో లేదో, లక్షల్లో పోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. పోనీ పెద్దవాళ్ళు పెడుతున్నారా అని అంటే కాదండి, ఇది యూత్ మాత్రమే చేసే పని. వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుండి వస్తున్నాయండి? ఒక లక్ష రూపాయలు సంపాదించాలంటే పేరెంట్స్ కానీ లేకపోతే వాళ్ళ అమ్మమ్మ తాతయ్య నానమ్మ తాతయ్యలు కానీ ఎంత కష్టపడితే ఆ లక్ష రూపాయలు నీ చేతికి వచ్చినాయి. అది వీళ్ళ చేతి మీద వీళ్ళ పేరు మీద ఉన్నది కూడా కాదండి. ఎంత రూపాయి కనిపిస్తే అంత. పేరెంట్స్కి ఇల్లిటరేట్ అంటే ఒక జనరేషన్ పేరెంట్స్ చదవలేదు కానీ పిల్లల్ని చదివించారు. ఈ పిల్లలు ఏం చేస్తున్నారనంటే డబ్బులు పేరెంట్స్ బ్యాంకులోంచి ఎలా తీయాలి, ఎందుకు తీయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేది కాకుండా కనీసం మీరు మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసుకొని వదిలేసినా సరే ఎంతో కొంత మీకు ప్రాఫిట్ వస్తుంది. ఫిక్స్డ్ డిపాజిట్లో చేసినా సరే వస్తుంది. తల్లిదండ్రులు ఎందుకు దాస్తారండి డబ్బులు? ఫ్యూచర్ జనరేషన్ కోసమే కదా దాస్తారు, ఫ్యూచర్ నీడ్స్ కోసమే కదా. తీసుకెళ్ళి Casino యాప్స్లో పెడితే ఆడేం చేస్తున్నాడు, మీరు ఇచ్చిన ఒక ఐదు వేలు తీసుకెళ్ళి ఇంకొక ఇద్దరు ముగ్గురిని జాయిన్ చేసుకుంటున్నారు. ఎవరండి ఫ్రీగా ఐఫోన్స్ ఇస్తున్నారు? ఎవరండి ఫ్రీగా బైక్స్ ఇస్తున్నారు? వాళ్ళకి ఎంత డబ్బులు వచ్చుంటే, వాడు ప్రమోషన్కి ఎంత డబ్బులు ఇచ్చుంటే మీకు ఫ్రీగా డబ్బులు ఇస్తున్నారు? మీకు చిన్న లాజిక్ అండి, ఒక గూగుల్లో కంపెనీలో పనిచేసే అతనికి కానీ ఆమెకి కానీ వన్ మంత్ అంతా పని చేసిన తర్వాత శాలరీ ఇస్తున్నారు కానీ ముందు శాలరీ ఇవ్వట్లేదు కదండి. స్మాల్ లాజిక్ ఆలోచించండి. ఎవరికైనా సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ సాఫ్ట్వేర్ వాళ్ళకి కానీ టీచర్స్కి కానీ ఎవరికైనా కానీ వన్ మంత్ పని చేసిన తర్వాత మాత్రమే డబ్బులు పడుతున్నాయి. మీరు ఆలోచించారా? అంతేకాని ముందే డబ్బులు ఇచ్చి ఎవరు పనులు చేయించుకోవట్లేదు. ఈ ఇది ఎందుకు వచ్చిందండి కల్చర్? Because మన knowledge ని బట్టి మనం పనిచేస్తున్నాం కాబట్టి ఆ దానికి మనకి జీతం ఇస్తున్నారు అంతే కదా. కానీ ఈ గేమర్స్ ఏం చేస్తున్నారనంటే ఒక ఇన్ఫ్లుయెన్సర్ ద్వారా యూత్ని అట్రాక్ట్ చేయించడం కోసం. ఎవ్రీ వన్ నీడ్స్ money అండి, బట్ అది అడ్డదారిలో మాత్రం కాదు కదా. ఆ అడ్డదారిని ఎంచుకోవడం చాలా mistake, hundred percent mistake. Paper copy కొట్టింది ఎంత మిస్టేకో అంతకంటే ఇంకా పెద్ద మిస్టేక్ అండి. ఇప్పుడు తాగినా లేకపోతే సిగరెట్ కాల్చినా నీ ఆరోగ్యము పోతుంది అండ్ నీ మీద బాధ్యతగా ఉన్న ఈ ఫ్యామిలీ మెంబర్స్ బాధపడతారు. కానీ ఈ Games వల్ల ఏమవుతుందంటేనండి, వాళ్ళ డబ్బులు మొత్తం ఎక్కడ లూటీ చేసేస్తున్నారో తెలియదండి. అవి ఏంటంటే చైన్ రూల్ లాగా
వాళ్ళు తీసేసుకుంటున్నారు. ఇప్పుడు ఇంకొకటి వస్తాయండి మనకి messages, work from home, work from home, work from home. వాళ్ళు ఏదో టాస్కులు ఇస్తారు, ఫేక్ రివ్యూస్ ఇవ్వాలి, లేకపోతే లైకులు కొట్టాలి, ఈ రివ్యూస్ చేస్తే మీకు మేము డబ్బులు ఇస్తాము అంటే దానికి కూడా ఒక బేసిక్ రూల్స్ అనేది పెడుతున్నారు. ఏంటి అంటే మనకి టూ టాస్కులు ఇస్తారంట. ఆ టూ టాస్కులు మనం కంప్లీట్ చేసేస్తే టూ హండ్రెడ్ వెంటనే నీకు పేటిఎం కానీ జీపే కానీ గూగుల్ పే అదే ఫోన్పే కానీ వచ్చేస్తాయి అని చెప్తున్నారు. తర్వాత వాళ్ళు ఇచ్చే టాస్కులు అంట fifteenth task or twenty seventh task అనేది రావాలి అని అంటే మీరు డబ్బులు డిపాజిట్ చేయాలంట. ఈ టాస్క్లన్నీ అయిపోయిన తర్వాత ఫార్టీయత్ టాస్క్కో లేకపోతే ఫిఫ్టీయత్ టాస్క్కో మీకు డబ్బులు వెనక్కిస్తారంట.
ఇది అంతా ఏంటనేది మీకు అర్థమవుతుందండి. మీ దగ్గర పదివేలు ఉన్నప్పుడు మాత్రమే మీరు ఒక రూపాయి ఎవరికైనా ఇవ్వగలరు, కరెక్టా కాదా? ఇప్పుడు వాడి దగ్గర ఎన్ని లక్షలు ఉంటే ఇంతమందికి మీకు వెంటనే ఇస్తున్నారు. ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మనకి ఇస్తారంట ముందే. అవి వస్తాయి అనే ఆశతో మనం ఏం చేస్తాము, చేస్తాం. కానీ ఆ ఫేక్ రివ్యూలు ఏంటండి, దేనికోసం అండి ఫేక్ రివ్యూలు? ఇప్పుడు ఒక ఫుడ్ రెస్టారెంట్ తీసుకున్నాం, అక్కడ బాగాలేదు, ఏదో బొద్దింకలో ఏయో ఒకటి వచ్చినాయి. మనం జెన్యూన్గా ఏం చేస్తాం, ఒక నలుగురు వెళ్ళి తిని, ఇప్పుడు బొద్దింకలు తిన్నంత మాత్రాన వేరే దేశాలు తింటున్నాయి కదా, మనం ఎందుకు తినకూడదు అనేది కాదండి ఇక్కడ కామన్ పాయింట్. ఇప్పుడు బొద్దింకల పులుసే అని పెట్టచ్చు కదా, చేపల పులుసు అని ఎందుకు పెట్టారు మరి దాంట్లో? సో ఏంటంటే మనకి అది ఇప్పుడే ఎఫెక్ట్ ఇవ్వదండి, మెల్లగా ఎఫెక్ట్ ఇస్తుంది. మనకు తెలియని రోగాలు రావడానికి చాలా టైం పడుతుంది, అది మనకు కూడా తెలియదు అనుకోండి. కానీ తెలిసి తెలిసి మనం చూస్తూ చూస్తూనే మన డబ్బులు తీసుకెళ్ళి అక్కడ ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలండి? కావాలంటే ఆ ఇన్వెస్ట్మెంట్ కావాలంటే ఒక ల్యాండ్ కొనుక్కోండి, మీకు కావాలంటే మీరు బైక్ కొనుక్కోండి, ఒక పుస్తకం కొనుక్కోండి, లేకపోతే ఏదన్నా చదువు చదవండి. లేకపోతే ఇప్పుడు వేరే కంట్రీకి వెళ్ళాలంటే ఎన్ని రూల్స్ ఉన్నాయండి, చాలా రూల్స్, చాలా డాక్యుమెంటేషన్ ఇది కావాలండి. మీరు అన్నోన్ యాప్స్లో తీసుకెళ్ళి మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు, లేకపోతే పాన్ కార్డు ఎందుకు ఇస్తారండి? ఏం అవసరం అండి? ఇప్పుడు ఓటర్ కార్డు కూడా స్లిప్ చూసేసి పంపించేసి ఓటు వేయించుకుంటున్నారు కదా. ఒక నాయకుడిని ఎన్నుకోవడానికి మీరు అంత ఇది కాన్సన్ట్రేట్ చేయనప్పుడు ఈ Casino యాప్స్ గురించి లేకపోతే బెట్టింగ్ యాప్స్, Rummy Games ఎందుకు పెడతారండి? మీరు ఇంతకుముందు ఇళ్లల్లో కూర్చొని ఇత్తడి బిందెలు అమ్ముకొని చేసుకునేవాళ్ళండి. ఈ యాప్స్ ఈ యాప్స్ రాకముందు జూదం అనేది ఇలాంటి ఇత్తడి బిందెలు, ఇత్తడి సామాన్లు, లేకపోతే వెండి సామాన్లు అమ్ముకొని చేసుకునేవాళ్ళు అనమాట. అలా అప్పుడు కూడా రాజులు లాగా బతికిన వాళ్ళు కూడా దివాలాలు తీసి మామూలు కామన్ పీపుల్ లాగా కూడా కాకుండా ఇంకా దీనస్థితిలో ఉండిపోయారండి. అంటే ఇవన్నీ ఏంటంటే ఒక రాజ్యాన్ని కూల్ కూల్చేసినాయి అనమాట. ఎప్పటి నుంచో వస్తున్నవే మనకి నచ్చనప్పుడు ఇవి ఏంటంటే ఒక ఏఐ ఫార్మేట్ అనమాట. మీకు కళ్ళకి బాగా కనిపిస్తుంది, అరే అరే మెరుస్తుంది, ఇందులో మనం డిపాజిట్ చేయాలి, అబ్బబ్బబ్బా మనకి డబ్బులు వెనక్కి వస్తున్నాయి అనే ఫీలింగ్ క్రియేట్ చేస్తాయి. అది ఏంటంటే ఎంతూజియాస్టిక్గా మనకి మన టైంని స్పాయిల్ చేసేస్తున్నారండి. ఇవి మీరు ఖచ్చితంగా ఖండించండి. మీకు ఇప్పుడు మనం ఫోన్లో ఇలా జరుగుతుంది అని ఎవరితోనా మాట్లాడుతుంటే కూడా గూగుల్ మనకి అట్లాంటి టైప్ ఆఫ్ యాడ్స్ని ఎందుకు ఇస్తుంది అని అంటే it is listening. అంటే అంత టెక్నాలజీ పెరిగిపోయిన ఈ రోజుల్లో మీరు ఆ డబ్బులు పట్టుకెళ్ళి ఏదైనా ఒక మంచి కోర్స్ నేర్చుకోండి, రేపు అది పనికొస్తుంది, మీరే కంపెనీ పెట్టొచ్చు, మీ మీ కిందే ఒక పది మంది జాబ్ చేయొచ్చు కదా. అలా చేయ అలాగా ఇప్పుడు నేను చాలా అక్కడ కింద ఆయన చూ పెట్టిన వీడియోలో కింద ఏమని చెప్పారంటే, మీరు ఎంతెంత కోల్పోయారో మెసేజ్లు చేయండి ఈ ఈ వీడియో కింద, నేను ట్రై చేసి అవన్నీ రిటర్న్ వచ్చేలాగా చేస్తానని పెడితే, నేను ఆ కామెంట్స్ చూడటానికని వెళ్తానండి, అందులో ఆరు లక్షలు, మూడు లక్షలు, నాలుగున్నర లక్షలు, పదివేలు, రెండు వేలు, మూడు వేలు అని ఉన్నాయండి. నేను చూసి షాక్ అయిపోయాను అనమాట. ఆ డబ్బుతో ఒక చెల్లి, అక్క, లేకపోతే ఒక కూతురు పెళ్ళి చేయొచ్చు, ఒక తమ్ముడు చదువు చదవచ్చు, ఇలాగా చాలా పనులు చేయొచ్చండి. ఆ డబ్బులు పోగవ్వాలంటే ఎంత కష్టం అనేది ఒక పోగేసిన వాడికి మాత్రమే తెలుస్తుందండి. అలాగా పోగేసేసిన తర్వాత డబ్బులు తీసుకెళ్ళి ఎక్కడెక్కడో పెట్టేయడాలు. ఇప్పుడు సరే రెండు వేలు పోయినాయి, అక్కడితో ఆపేయచ్చు కదా. ఆ రెండు వేలు వెనక్కి తెచ్చుకునే ప్రయత్నం జీలు నీలో ఉన్నప్పుడు నువ్వు ఇంకేదన్నా దాని మీద కూడా నువ్వు ఆ టైంని స్పెండ్ చేయొచ్చు కదా. అలా చెయ్యని ప్రకారంలో నువ్వు అలా డబ్బులు పెట్టొద్దండి, పెట్టకండి ప్లీజ్. ఎందుకంటే చెప్తున్నాను, ఎంత డబ్బులు వస్తే మాత్రం అండి తప్పుడు ఇన్ఫర్మేషన్స్ ఇస్తామా అండి. ఇప్పుడు ఒక స్కూల్ ఉందండి, అక్కడ టీచర్స్ లేరు, ఎవరు లేరు, ఒక ప్రిన్సిపల్ మాత్రమే ఉన్నారు, ఆయమ్మలు లేరు, ఎవరు లేరు, ఒక బెల్ కొట్టే వాళ్ళు లేరు, ఒక ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ అంటే ఒక ప్రాపర్ టీచింగ్ అంటూ ఏం లేదండి. ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, మీరు రివ్యూస్ చూసేస్తారు ఆన్లైన్లో, ఒక ఇన్ఫ్లుయెన్సరు ఈ స్కూల్ బాగుందని చెప్పేస్తారు, ఫీజులు చూస్తే లక్షల్లో ఉంటాయి. మీరు అప్పు చేసి అరే బాగుంది ఇదిగో ఈ పలానా ఇన్ఫ్లుయెన్సరు మనకు నచ్చిన ఇన్ఫ్లుయెన్సర్ రోజు చూసే ఇన్ఫ్లుయెన్సర్ చెప్పారు చేసేస్తాము వెళ్ళిపోదాం, మన పిల్లల్ని ఎలా అయినా సరే తట్టబుట్ట ఇక్కడ నుంచి సర్దుకొని వెళ్ళిపోయి హైదరాబాదో బెంగళూరు ఢిల్లీనో ముంబైయో కలకత్తానో జాయిన్ చేసేద్దామని చెప్పి అక్కడ మన పొలాలని అయ్యని ఇయ్యని అమ్మేసుకొని బయలుదేరుతూ ఉంటారు కదండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటండి, లోపలికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది అక్కడ స్టాఫ్ సరిగ్గా లేరు, ఒక బాత్రూమ్ క్లీన్గా లేదు, ఒక ఆయమ్మలు లేరు, ఒక హెల్పర్ లేరు, ఎవ్వరు లేరు, ఒక టీచింగ్ స్టాఫ్ సరిగ్గా రెస్పాండ్ అయ్యేవాళ్ళు లేరు అని మీకు తెలిసినప్పుడు మీకు ఎంత బాధ అనిపిస్తుందండి. ఇక్కడ నుంచి కూడా యూత్ కువైట్ వెళ్ళి అక్కడ ఎలా ఉన్నా సరే అక్కడ బాత్రూములు కడిగిన, కార్ నడిపిన, కార్ తుడుచుకున్న ఆ వీడియోస్ కూడా వస్తున్నాయి కదండి ఈ మధ్య. వాళ్ళు ఎంత బాగా బతుకుతున్నారని అంటే ఎవరికైనా ఇబ్బందేనండి, ఇంటి నుంచి బయటకు వెళ్ళడం అనేది ఇబ్బందే. ఇప్పుడు అమ్మాయికి పెళ్ళయిన తర్వాత అత్తగారింటికి వెళ్తుంది, అబ్బాయి కూడా జాబ్ పరిధి బయటికి వెళ్ళక తప్పదు, ఎవరైనా వెళ్ళాల్సిందే. కానీ ఎందుకు వెళ్తున్నావు అనేది నీకు ఒక కామన్ సెన్స్ అనేది ఉండాలండి. ఆ డబ్బుల్ని ఒక డబ్బు రూపంలో మనం దాచుకోవాలి, రేపటికి మనకి అవసరానికి అవసరం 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 అనేది ఒక బ్రెయిన్లో ఒకటి ఉండాలండి. అంతేకాని ఎంతసేపు మనం ఇలా బెట్టింగ్ యాప్స్లో పెట్టుకుని బెట్టింగ్ యాప్స్, కోడి పందాలు ఇవన్నీ వేస్ట్ అండి, ఎందుకు పనికిరానివి. ఒకవేళ మీకు అందులో పది రూపాయలు వచ్చి ఉండొచ్చు, కానీ నీకు దానికి మానసిక వ్యవస్థ ఉంది చూడండి, అది చాలా డ్యామేజ్ అయిపోతుందండి. ఎందుకంటే అవి మీకు పనికిరానిది. దాని దానికంటే మీరు ఒకటి ఒక ఏమన్నా చదువుకోండి, ఏమన్నా పది మందికి నేర్పించండి ఈ అంతే కానీ అస్సలు వీటి జోలికి అనేది వెళ్ళకండి, డబ్బులు పేమెంట్ అనేది చేయకండి. ఒక లింక్ వస్తే క్లిక్ చేస్తే చాలు మీ అకౌంట్లో ఉన్న డబ్బులు పోయే అంత టెక్నాలజీ వచ్చిన రోజులు ఇవి. సో అందుకే నేనేం భయపెట్టట్లేదండి, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, కానీ జాగ్రత్తగా అలర్ట్ అవ్వండి. ఇద్దరిద్దరు కొట్టుకుంటున్నారంటే అది ఖచ్చితంగా ఒకటి మంచి ఒకటి చెడు అయి ఉండాలి. కానీ నీ కళ్ళతో అది చూసినప్పుడు ఒక కాసేపు ఒకళ్ళు మంచి అనిపిస్తుంది, ఎందుకంటే they are offering you many things. ఒక కంటికి అది చెడుగా అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు నిన్ను గద్దించి చెప్తున్నారు కాబట్టి. కానీ నిజా నిజాలు ఏంటి అనేది నువ్వు తెలుసుకోవాలి, ఎందుకంటే నీకు knowledge ఉంది కాబట్టి నువ్వు తెలుసుకుంటేనే నువ్వు బాగుపడతావు, పైకి వస్తావు. లేదంటే లేదండి, యూత్ని చెడగొట్టే పనిలోనే ఉన్నారు. అండ్ సంపాదించే వాళ్ళ దగ్గర నుంచి కూడా డబ్బులు లాగే ప్రయత్నంలో ఉన్నారండి. ఒక్క లింక్ చాలండి, క్లిక్ చేస్తే అకౌంట్స్, యూట్యూబర్స్ కూడా చాలామంది అకౌంట్ నాది ఫ్రాడ్ చేసేసారు, అకౌంట్ డిలీట్ చేసేసారు, వాళ్ళు ఏమో అప్లోడ్ చేస్తున్నారు అని కూడా మనం చూసాం కదండి. అలాంటివి కూడా జరుగుతున్నాయండి. ఈ టెక్నాలజీ పెరిగిన కాలంలో మనము ఆ టెక్నాలజీని మన మంచికి ఉపయోగించుకోవాలి కానీ చెడుకి మాత్రం ఉపయోగించుకోకండి. ఈ వీడియోని మొత్తం పూర్తిగా చూసినందుకు మీకు చాలా thank you అండి. అండ్ మీ పక్కన వాళ్ళకు కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా తెలియాలండి. ఏదో అమ్మ నీకు రాదులే, అమ్మ నీకు తెలీదులే, ఫోన్ ఇవ్వు, ఈ పదివేలు నేను తీసుకెళ్తున్నాను, ఈ ఇరవై వేలు నేను తీసుకెళ్తున్నాను అనే కాన్సెప్ట్ ఇవ్వకండి. పిల్లలకి ఆ పెత్తనం ఇవ్వద్దు. వాళ్ళు ప్రయోజకులు అవ్వాలి అని అంటే ఖచ్చితంగా ఇరవై ఐదు ఏళ్ళన్నా పడుతుంది కదండి. ఇప్పుడు వాళ్ళు ఇంటర్మీడియట్ దగ్గర నుంచి ఇవన్నీ మొదలు పెడితే అక్కడ ఏంటండి ఇంటర్మీడియట్ మార్కులు మనకి చూసు చూడొచ్చు చూడకపోవచ్చు. ఇప్పుడు మనం క్లాస్లో ఉంటే పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకుంటాము, లేకపోతే మన క్లాస్ టాపర్ రావాలని అలా చూసుకుంటాం కదండి. కానీ వన్స్ మీరు కాలేజ్ స్కూల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీరు ఒకసారి చూసుకుంటే మీకు వేరే వేరే స్కూల్స్ నుండి చదివిన వాళ్ళు మీకు మీ కొలీగ్స్గా ఉంటారు. ఎలా అండి అది? వాళ్ళు ఎన్ని మార్కులైనా రానివ్వండి, కానీ అది ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది అనేది ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు నేను చాలామందిని చూస్తున్నాను, ఇప్పుడు ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఫుడ్ బ్లాగర్స్ అవ్వనివ్వండి, లేకపోతే ఇదని అదని ఉన్నాయి, నేను కాదని వాళ్ళు చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ ఫ్రీ టైంలో ఏదన్నా ఒక రూపాయి వస్తుంది కాబట్టి యూట్యూబే చేస్తున్నారు, లేకపోతే రివ్యూస్ ఇస్తున్నారు, అక్కడ వరకు బాగుందండి. కానీ ఫేక్ రివ్యూస్ అనేది మాత్రం దయచేసి చెయ్యకండి. అవి చాలా కొంప ముంచేస్తాయండి. ఇప్పుడు ఫుడ్ బాగాలేదనుకోండి తినేసి వస్తాం, అదే ఫుడ్ పాయిజనింగ్ అవుతుంది, పిల్లలకి ఇవి అవుతున్నాయి అవి అవుతున్నాయి అంటే మీకు ఎంత బాధ కలుగుతుందండి. డబ్బులు ఇప్పుడు ఇంతకుముందు బిర్యానీ కాస్ట్ చాలా తక్కువ ఉండేది, ఇప్పుడు అదే బిర్యానీ కాస్ట్ పెరిగింది. అలాగే మనకి పీసెస్ తగ్గించడం, లేకపోతే క్వాంటిటీ తగ్గించడం, క్వాలిటీ కూడా తగ్గిపోయిందండి. ఎందుకంటే జనాలు ఎక్కువైపోయింది. వాళ్ళు ఈ ఈ ఫుడ్కి పెట్టే డబ్బుల్ని ఆ ఇన్ఫ్లుయెన్సర్స్కి పెట్టేస్తే ఆ డబ్బులతో చాలామంది మన దగ్గరికి వచ్చేస్తారనే ఫీలింగ్లో ఉన్నారు. కానీ అది అది తప్పండి. ఒక ఇల్లు కొంటున్నా సరే మీరు ఖచ్చితంగా ఆ వెళ్ళి చూడండి, ఆ చుట్టుపక్కల ఏమున్నాయి, ఫ్యాక్టరీలు ఉన్నాయా, లేకపోతే ఎందుకు ఇది ఇంత తక్కువ కాస్ట్కి ఎందుకు వస్తుంది అనేది మీరు ఖచ్చితంగా చూడండి. ఈ రోజుల్లో మరీ తక్కువ కాస్ట్కి వచ్చినా నమ్మొద్దండి, హై కాస్ట్కి వచ్చినా నమ్మొద్దండి. ఒక్కసారి జీతాలు పెరుగుతున్నాయి, ఒకసారి మనుషులు ఇన్వెస్ట్ చేస్తున్నారని తెలిసిన వెంటనే ఖచ్చితంగా పక్కన అపార్ట్మెంట్ ప్రైస్ అండ్ రెంట్లు కూడా పెరిగిపోయిన సిచ్యువేషన్లో ఉన్నామండి. అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు రెంట్ కట్టకపోతే ఖచ్చితంగా ఓనర్ తోలేస్తాడు కదా మనల్ని. అలా అలా కాకుండా ఆ డబ్బుల్ని మనము ఇలాంటి యాప్స్ మీద లేకపోతే ఇలాంటి వాటికి మనం యూజ్లెస్గా చేయడం వల్ల మనకి ఏమీ ఉండదండి. అట్లీస్ట్ మనం అకౌంట్లో వదిలేస్తే అన్నా టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ వడ్డీ వస్తుంది. కానీ ఇలా పెట్టడం వల్ల మనకి డబ్బులు ఖచ్చితంగా రావండి. దానికి టెలికామ్ సర్వీస్ లేకపోతే హెల్ప్ లైన్ కూడా ఉంటాయండి యాప్స్కి, కానీ ఎవ్వరు రెస్పాండ్ అవ్వరండి. ఎందుకంటే వాడు ఎవరిని ఉద్యోగంలో తీసుకోడు. ఒకడు వస్తే వాడితో పాటు పది మందిని తీసుకొని రమ్మని వాడికే చెప్తున్నాడు అంతేకాని ఏ ఉపయోగం లేదండి. స్కామ్స్ ఎక్కడ చేయాలో ఎలా చేయాలో స్కామర్స్కి చాలా తెలుసండి. అండ్ ఒక రోజుకి ఎన్నో వేల కోట్లు పోతున్నాయండి. మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, ఈ ఈ రాష్ట్ర సీఎం ఇంత అప్పు చేశారు, రాష్ట్రం కోసం ఇంత అప్పు చేశారు అని. అంతకంటే డబుల్ అమౌంట్స్ స్కామర్స్ తీసేసుకుంటున్నారు. ఇప్పుడు ట్యాక్స్ ఎంత కడతామండి? ఇంత పర్సంటేజ్ అని మాత్రమే కడతాం, అంతేకాని మీకు వచ్చిన అమౌంట్ మొత్తం కట్టం కదా ట్యాక్స్ కింద. లేకపోతే మీకు వచ్చిన అమౌంట్ మొత్తం తినేయం కదా, మొత్తం అమౌంట్తో మనం ఇల్లు కట్టేం కదా. కానీ మనం మన బేసిక్ నీడ్స్ ఏం కావాలో అవే చేస్తాం. కానీ ఈ యాప్స్ వల్ల ఏమవుతుందంటే అప్పు పప్పు అప్పు చేసి పప్పు కూడు అన్న అన్న విషయం కాదండి ఇక్కడ. అప్పు చేసి గేమ్ ఆడుతున్నారండి. గేమ్ వల్ల ఏమొచ్చిందండి మీకు? ఏమన్నా వచ్చిందా? టైం వేస్ట్, గొడవలు ఇంట్లో, ఆ అప్పు తీరదు, ఈ అప్పు తీరడం కోసం ఇంకో అప్పు చేస్తారు. ఈ బెట్టింగ్ అనేది చెయ్యకండి దయచేసి. మీ దాంట్లో ఎవరైనా ఉంటే మీరు క్లుప్తంగా విశ్లేషంగా చెప్పండి. ఇందులో తప్పేమీ లేదండి. అన్నీ పిచ్చి పిచ్చి వీడియోస్, పిచ్చి పిచ్చివి అన్నీ యాప్స్ చూడటానికి మీకు డేటా ఉంటుంది, కానీ మంచి విషయాలు తెలుసుకో తెలుసుకోవటానికి డేటా ఉండట్లేదా అండి? చూ చేసేవాళ్ళు చూసేవాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇన్ని ఇన్ని ఇంత జనాభా ఉంది కదండి ఇండియాలో, మరి ఎందుకండి ఇలాంటి మిస్టేక్స్ ఇంకా జరుగుతాయి? బోల్డన్ని ఫ్యామిలీస్ అండి ఆత్మహత్య చేసుకుంటున్నాయండి. ఎందుకంటే అప్పుల బాధ తట్టుకోలేక. అప్ ఒక ఫార్మరు పంట పొలం చేతికి రాలేదు అని అప్పట్లో పురుగుల మందు తాగి చనిపోయారేమో, కానీ ఇప్పుడు వేరేగండి సిచ్యువేషన్. అప్పుల బాధ తట్టుకోలేక అప్పుల బాధ తట్టుకోలేక వాళ్ళు సూసైడ్ లెటర్ రాసి చనిపోతున్నారు. అండ్ ఎస్ఐల దగ్గరికి వెళ్ళి లేదంటే పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్లు ఇస్తున్నారు. ఎందుకు ఇస్తారండి వాళ్ళ డబ్బులు? ఎక్కడి నుండి ఇస్తారండి? వాడు ఎక్కడో వేరే దేశంలో ఉండి ఆపరేట్ చేస్తాడండి. మనకి కంట్రీలోకి రావాల్సిన అవసరం లేదండి. ఈ యాప్స్ అనేవి అలాంటివండి. అసలు వాడు మనకి మన ఇంటికి రావాల్సిన అవసరం లేదు. అలా అని ఇప్పుడు ఇంకో ఇంకోటి కూడా జరుగుతుంది. ఎండాకాలము హాలిడేస్లో పిల్లలు బయట తిరుగుతూ ఉంటారు కదా, మనము ఎంటికలు అమ్ముకుంటూ వస్తాము, లేకపోతే పాత చీరలు అమ్ముతాం అనుకుంటే ఇంటికి వస్తున్నారండి. వాళ్ళు కూడా మత్తు పదార్థాలు ఇచ్చి పిల్లల్ని పట్టుకెళ్ళిపోతున్నారు. మీరు అందుకేనండి నాలెడ్జ్ని గెయిన్ చేయండి. చూడండి.
మీ ఫోను మీ జీబీ అయిపోయేంత వరకు చూడండి, కాదనను. కానీ మీరు నాలెడ్జ్ని మాత్రం గెయిన్ చేసుకోండి. ఏది తప్పు ఏది నిజము అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి అండి. ఏ కాల్స్కి రెస్పాండ్ అవ్వకండి. ఓటీపీలు వస్తున్నాయని స్కామర్స్ చాలా విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. పది మంది అంటే ఇది ఎందుకు జరుగుతుందని అంటే డబ్బు ఆశ చూపిస్తున్నారండి. మీరు పది మందిని తీసుకొస్తే నీకు పదివేలు ఇస్తాను అన్నప్పుడు ఎందుకండి ఈజీగా ఇచ్చేస్తారు? ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళే నెల రోజులు పని చేసుకుంటే పని చేయి పని చేస్తే కానీ వాళ్ళు అంత డబ్బులు ఇవ్వట్లేదండి. అలాంటి కంపెనీసే అంత ఇదిగా పనిచేస్తున్నప్పుడు వీళ్ళు జస్ట్ పది మందిని యాడ్ చేస్తే డబ్బులు ఎలా ఇచ్చేస్తున్నారండి? అది మీకు న్యా న్యాయంగా అనిపిస్తుందా అండి? రోజువారీ కూలీ కూడా రోజువారీ కూలీ ముందే ఇచ్చేసి వాళ్ళని రోజువారీ కూలీకి పెట్టుకుంటామా అండి? కాదు కదండి. రోజువారీ కూలీ అంటే రోజు వాళ్ళు పని చేసిన తర్వాత ఆ రోజు ఎండింగ్లో ఇస్తాం కానీ ముందే ఎందుకు ఇస్తామండి? అంతేకాని ఒక ఒక కూలీని తీసుకొచ్చేసి నువ్వు ఒక వంద మంది కూలీని తీసుకొచ్చేసి ఆ వంద మందికి ఇచ్చే కూలీలో హాఫ్ పర్సెంట్ నీకు ముందే ఇచ్చేస్తాను, అసలు నువ్వు పని ఏం చేయనవసరం లేదు అంటే కుదరదు కదండి. పని అనేది వర్కింగ్ వర్కింగ్ నేచర్, వర్క్ చేస్తేనే డబ్బులు అండి. అలా అని మనము ఫ్రాడ్ చేసి సంపాదించొద్దు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏదైనా సరే మనకి డబ్బులు ఇస్తున్నారు అని అంటే నువ్వు కరెక్ట్గా చేస్తున్నావా, నువ్వు కావాలనే చేస్తున్నావా, నీకు ఇష్టమయ్యే చేస్తున్నావా అనేది గుర్తుపెట్టుకోండి. ఇది మాత్రం life long is a lesson అని మీరు అనుకోండి, లేకపోతే ఈ వీడియోని స్కిప్ చేసేసేయండి. ఆరు లక్షలు ఏడు లక్షలు పోవడం ఏంటండి, లక్షల్లో కోట్లలో పోవడం ఏంటండి, బెట్టింగ్ యాప్స్ ఏంటండి? ఇప్పుడు క్రికెట్ ఉంది, వాళ్ళు వాళ్ళు ఆడతారు, వాళ్ళు ఎలా నేర్చుకున్నారో అలా ఆడతారు, వాళ్ళకి కొన్ని రూల్స్ తెలుసు, రెగ్యులేషన్స్ ఉంటాయి, వాళ్ళు ఆడతారండి. వాళ్ళు గెలుస్తారా లేదా అనేది మీరు బెట్టింగ్లు వేసుకోవడం ఏంటండి? బెట్టింగ్లు వేసుకోవడం వల్ల మీ డబ్బులు పోతున్నాయి కానీ ఆ డబ్బులు సంపాదించడానికి ఎన్ని రోజులు పడుతుందో తెలుస్తుందండి? పోవడానికి ఈజీనే. ఇప్పుడు పది రూపాయలు కొబ్బరి బొండం, కానీ కొబ్బరి బొండం తయారవడానికి ఎన్ని రోజులు పడుతుందండి? ఆ పది రూపాయలు నీ దగ్గర ఉంటే కదా నువ్వు కొన కొన కొనగలవు, లేకపోతే కొనలేవు కదండి. అలాగే ఇది కూడానండి, వాళ్ళు ఆడతారు, వాళ్ళు ఆడనివ్వండి, మీరు ఎందుకండి ప్రశాంతత కోల్పోతారు? అరే నేను గెలుస్తుందని చెప్పినాను కదరా, గెలుస్తుంది అనండి, అది బాగుంటుంది. వర్డ్ వర్డ్ అనండి చాలా, అంతేకాని డబ్బులు జోలికి వెళ్ళకండి. లక్ష్మీదేవి అండి, ఇట్లాంటి వాటిలో ఇన్వెస్ట్ చెయ్యకండి దయచేసి. మీరు ఆలోచించి తీసుకోవాల్సిన నిర్ణయం. అలాగే ఆత్మహత్యల జోలికి కూడా వెళ్ళొద్దండి దయచేసి, ఎందుకంటే మీ మీద ఆధారపడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. మీరు తప్పు చేశారు ఒప్పుకొని దాన్ని మనం ఓవర్కమ్ ఎలా చేసుకోవాలో దాని గురించి ఆలోచించుకోండి. ఎందుకంటే టైం అండ్ మీకు దొరికేది ట్వంటీ ఫోర్ అవర్సే. ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ని ఎవరు ఎలా ఉపయోగించుకుంటున్నారు అనేదే ఇంపార్టెంట్. అది ఇంపార్టెంట్. మీరు కొన్ని రోజులు అలవాటు చేసుకుంటే హ్యాపీగా ఉంటారు. లేదంటే ఇలానే పది మందిని చేర్పించుకోవాలని పది రూపాయల కోసం ఆశపడతారు. సో అది మీరు మానేయండి. మీ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే మీరు ఈ వీడియోని తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. ఇద్దరేదో కొట్టుకుంటున్నారు కదా అని ఆ వీడియోలు షేర్ చేసుకోవటం, మీరు హ్యాపీగా ఫీల్ అవటం కాదండి. నేర్చుకోండి, ఏంటనేది నేర్చుకోండి. వీడియోని మీరు చాలా శ్రద్ధతో విన్నందుకు మీకు చాలా thank you అండి.